నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొంతమంది చేసే పనుల వల్ల మనం చూసుకుంటే ఎవరికన్నా సహాయం చేయాలన్నా సరే కువైట్లో ఉన్న ప్రజలు భయపడుతూ ఉన్నారు. ఏదైనా చిన్న సహాయం కోరినా సరే అతడు సహాయం కోరుతూ ఉన్నాడంటే దాని వెనకాల ఇంకొకటి ఏదో ఉంటుందని చెప్పి చాలా మంది ప్రజలు అనుమానించాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితులను కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు దొంగలైతే సృష్టిస్తూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. వివరాల్లోకి వెళితే కువైట్లో టైరు పగిలిపోయిందని మోసగించి ఒక కువైటీ నుంచి ఆరు వందల దినార్లు దొంగిలించిన ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తుల కోసం క్యాపిటల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంటు తన యొక్క దర్యాప్తును ప్రారంభించింది. వివరాల్లోకి వెళితే ఈ యొక్క సంఘటన ఆల్ సాల్హియా పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. అరవై మూడేళ్ల ఒక కువైటీ పౌరుడు తన యొక్క కారును బహిరంగ ప్రదేశంలో పార్కింగ్ చేస్తూ ఉన్నప్పుడు గుర్తు తెలియని వ్యక్తి వచ్చి అద్దాన్నైతే కొట్టడం జరిగింది. అద్దం దించిన తర్వాత టైరు పంచర్ అయిందని చెప్పి అలాగే ఇతనితో మాట్లాడుతూ ఉంటే అలాగే ఇంకొక వైపు నుంచి మనం చూసుకుంటే మరొక వ్యక్తి డ్రైవర్ సీటు పక్కన ఒక డోర్ ఉంటది కదా, ఆ యొక్క డోర్ నుంచి లోపలికి ప్రవేశించి అతని దగ్గర ఉన్న పర్సు ఏదైతే ఉందో ఆ యొక్క పర్సును దొంగిలించడం జరిగింది. అలాగే అతను ఏటీఎం నుంచి విత్డ్రా చేసిన ఆరు వందల దినార్లు ఆ యొక్క పర్సులో ఉందని చెప్పేసి అరవై మూడేళ్ల కువైటీ పౌరుడు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే ఇతన్ని ముందుగానే ఫాలో చేసి ఉండొచ్చని చెప్పేసి పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. అతను ఏటీఎం దగ్గర డబ్బు డ్రా చేసినప్పుడు ఈ యొక్క ఇద్దరు దొంగలు అతన్నైతే అనుసరించి అతన్ని ఫాలో చేసి ఇలా పార్కింగ్ దగ్గరికి వచ్చినప్పుడు ఒక అతను అతన్ని మాటల్లో పెడితే మరొక అతను ఈ పక్క డోరు తీసుకొని అక్కడి నుంచి డబ్బు తీసుకొని పారిపోయారని చెప్పి దీంతో ఆ యొక్క అరవై మూడేళ్ల కువైటీ పౌరుడు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.